అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part one nought one. పాప రిషి కేరింగ్తో వైషు కాస్త హెల్దీగా మారింది. ఫైవ్ మంత్స్ వచ్చేశాయి. నీకు ఏం కావాలో చెప్పు, చేసి తీసుకొస్తాను వైషు అనింది భ్రమరాంబ. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుందమ్మా. సరే ఇప్పుడే చేసి తీసుకొస్తా ఆగు. అలాగే ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. పుల్ల పుల్లగా అంటే మామిడికాయ తీసుకురానా? హా అమ్మా, మామిడికాయ కట్ చేసి ఉప్పు కారం చల్లి తీసుకురా అని చెప్పగానే ఆగండత్తయ్య అన్నాడు రిషి. తల తిప్పి చూసింది వైషు. తను మ్యాంగోస్ తినకూడదు అని డాక్టర్ చెప్పింది అన్నాడు రిషి. అదేంటి రిషి, నాకు తినాలనిపిస్తుంది, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయొచ్చుగా. చెబితే అర్థం కావట్లేదా? నువ్వు మ్యాంగోస్ తినకూడదు అనగానే మూతి ముడుచుకొని కూర్చుంది. నువ్వు ఎలా ముడుచుకున్నా నాకేం ఫరక్ లేదు, కానీ అత్తయ్య మీరు మాత్రం తనకి మ్యాంగోస్ ఇవ్వకండి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. సరే స్వీట్ తినాలనిపిస్తుందన్నావుగా, చేసుకుని తీసుకొస్తా ఆగు. నాకేం అవసరం లేదు, మీరే తినండి అనేది తల పక్కకు తిప్పుతూ. తను అలాగే అంటుందని నవ్వుతూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి వైషుకి ఇష్టమైన చక్కెర పొంగలి చేస్తూ ఉంది. వైషు టీవీలో సీరియస్గా మూవీ చూస్తోంది. సౌందర్య నటించిన పవిత్ర బంధం మూవీ. తనకి శ్రీమంతం చేయమని తల్లిని అడుగుతోంది. దాన్ని చూడగానే వైషుకి కూడా మనసులో నాకు కూడా శ్రీమంతం చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంటే మూవీని రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంది. ఆమె పక్కన వచ్చి కూర్చున్న రిషిని కూడా గమనించలేదు. తను ఏం చూస్తుందో టీవీ వైపు చూశాడు రిషి. సౌందర్య శ్రీమంతంని అలాగే చూస్తూ ఉండిపోయింది. అతడి పెదవులు సన్నగా సాగాయి. అక్కడి నుండి లేచి పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని ఎవరికో కాల్ చేస్తూ బయటకెళ్ళాడు. వైషు ఇదిగో ఈ స్వీట్ తిను అంటూ బౌల్ తీసి ఆమె చేతిలో పెడుతుంటే నాకేం వద్దు. అదేంటి తల్లి అలా అంటావు అంటూ బ్రతిలాడుతుంటే అలక మానట్లేదు వైషు. అమ్మమ్మ మా మమ్మీకి నేను తినిపిస్తాను ఇటువు అంటూ వచ్చింది బుడ్డిది. బౌల్ని చిట్టి చేతులతో పట్టుకొని స్పూన్తో స్వీట్ తీసి వైషు ముందు పెట్టింది రిషిక. రిషికని చూసి నవ్వుతూ నోరు తెరిచింది. అంతేలే మీ తల్లి కూతుర్లు ఒకటి, నేను పెడితే తినట్లేదు కానీ నీ కూతురు పెడితే మాత్రం తింటావు కదా అని అలిగి అక్కడి నుండి వెళ్తుంటే అమ్మా అంటూ చెయ్యి పట్టి తన పక్కన కూర్చోబెట్టుకుంది వైషు. అప్పుడే రిషి లోపలికి వచ్చాడు. భ్రమరాంబ అక్కడి నుండి లేచి కిచెన్లోకి వెళ్ళింది. వైషు పక్కన కూర్చోబోతే ఫేస్ తిప్పేసుకుని అటువైపు తిరిగింది.
రిషి చిన్నగా నవ్వుతూ ఆమె దగ్గరగా జరిగి ఆమెను అతని వైపుకు తిప్పుకున్నాడు. ఏమైంది బంగారం, కోపం వచ్చిందా? నువ్వు మ్యాంగోస్ తినకూడదు. మనం చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాం కదా. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అయితే మనమే కదా బాధపడాలి. నేను చెప్పేది ఒకసారి విను వైషు అని మృదువుగా చెప్పగానే రిషి చెప్పేది కూడా కరెక్టే అనిపించింది. కానీ ఆమె అతని మీద అలక మాత్రం తగ్గలేదు. మూతి ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న వైషుని నవ్వుతూ చూస్తూ రిషిక చేతిలో ఉన్న బౌల్ని తీసుకొని తన వెనకాలే వెళ్ళాడు రిషి. బెడ్ మీద అటువైపు తిరిగి పడుకుంది వైషు. రిషి డోర్ క్లోజ్ చేసి ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె వీపుపై ముద్దు పెట్టి, ఏమైంది బేబీ, ఇంత చెప్పినా కానీ నీ అలక మానవా అంటున్నా మాట్లాడలేదు వైషు. ఆమెను అతని వైపుకు తిప్పుకొని ఆమె మీదకి చేరిపోయి, ఏంటి బ్రతిలాడుతున్నాను కదా అని తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు అంటూ ఆమె పెదాలని కొరికాడు. అబ్బా అంటూ అరిచింది. బుల్లి రాక్షసి పరిగెత్తుకుంటూ వస్తుంది. నన్ను వదులు. ఏంటే వదిలేది? డాక్టర్ మ్యాంగో తినొద్దని చెప్పిందా లేదా? చెబుతుంటే అర్థం కావట్లేదా? చిన్నపిల్లలా మారం చేస్తున్నావు, చెప్పు అంటుంటే తల పక్కకు తిప్పేసింది. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకొని, నేనిక్కడ మాట్లాడుతున్నాను, అక్కడెక్కడో కాదు. డాక్టర్ చెప్పిందా చెప్పలేదా? చెప్పింది అన్నది. మరి మ్యాంగో ఎందుకు అడిగా? క్రేవింగ్స్ అవుతున్నాయి, అడగడం కూడా తప్పేనా? తప్పే. నువ్వు అవి తినకూడదు తినకూడదు అని చెప్పిన తర్వాత క్రేవింగ్స్ అవుతున్నా కానీ ఇష్టాన్ని చంపేసుకోవాలి. కానీ తినాలనిపిస్తుందని తింటే ప్రాబ్లం అవుతుంది కదా. నేను చెప్పాల్సింది చెప్పాను వైషు, ఇక నీ ఇష్టం అంటూ ఆమె మీద నుండి లేచి వెళ్ళిపోతుంటే అతని చెయ్యి పట్టుకుంది వైషు. వెనక్కి తిరిగి కోపంగా చూశాడు. సారీ, ఇంకోసారి అడగను అని ముద్దుగా చెప్పింది. రిషి చిన్నగా నవ్వి, అది మా వైషు అంటే ఇలా ఉండాలి అంటూ తనతో పాటు తీసుకొచ్చిన స్వీట్ని ఆమె నోట్లో పెట్టాడు. ఇక భర్త అంత ప్రేమగా తినిపిస్తుంటే తినకుండా ఎలా ఉంటుంది? బౌల్ మొత్తం ఖాళీ చేసింది. ఇంకా తింటావా? ఇక చాలు రిషి, నువ్వు తినిపిస్తున్నావు కాబట్టి తెలియకుండా తినేశాను కానీ లేకపోతే తిన్ తినకపోయేదాన్ని అనింది. సర్లే, కాసేపు వాకింగ్ చెయ్యి, అలా గార్డెన్లోకి వెళ్దామా? సరే పద వెళ్దాం అంటూ వైశ్యుని తీసుకొని బయటకు వచ్చా వచ్చాడు. రిషిక పరిగెత్తుకుంటూ వచ్చి రిషి చంకెక్కేసింది. ముగ్గురు అలా మాట్లాడుకుంటూ వాక్ చేశారు. భ్రమరాంబ హాట్ హాట్గా స్నాక్స్ తీ చేసుకొని తీసుకొచ్చింది. వావ్ అమ్మా, పాస్తా, I like it అంటూ దాన్ని నోట్లో పెట్టుకోబోయి రిషిని చూసింది. ఈ ఒక్కసారికి తిను, నెక్స్ట్ నెక్స్ట్ టైం అస్సలు ఊరుకోను అన్నాడు సీరియస్గా. Thank you Rishi అనుకుంటూ ఆ బౌల్ మొత్తం ఖాళీ చేసింది. రిషిక రిషి కూడా తనతో పాటు తినేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన వైషు పక్కన రిషి కనిపించలేదు. ఈయన ఎక్కడికి వెళ్ళారు?
రిషి అంటూ పిలుస్తూ బయటకు వచ్చిన తనకి ఒక్కసారి కళ్ళు పెద్దవయ్యాయి. కనుగుడ్లు గుండ్రంగా తిప్పుతూ చూసింది. ఫుల్ కలర్ఫుల్ లైటింగ్స్తో ఇంటి నిండా పూలతో చాలా అందంగా అలంకరించబడి కనిపించింది. అమ్మా అంటూ అయోమయంగా పిలుస్తుంటే, ఏంటి వైషు, ఇంట్లో ఏదైనా పూజ కానుందా? అదేం లేదు వైషు. మరి ఇలా అలంకరించారేంటి? కాసేపు ఆగితే నీకే తెలుస్తుంది. చెప్పమ్మా, ఈ సస్పెన్స్ నేను భరించలేకపోతున్నాను. అంత ఆత్రం దేనికో అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి చూసి, అదేంటి రిషి అలా అంటావు? అసలేం జరుగుతుందో చెప్పు, నాకు అర్థం కావట్లేదు. కాసేపు ఆగితే అన్నీ అర్థమవుతాయి కానీ పద, నిన్ను రెడీ చేయడానికి రీతు దాత్రి పూజ వచ్చారు, త్వరగా వెళ్ళు. అసలేం జరుగుతుంది అన్నీ నీకే తెలుస్తాయి కానీ పదవే అంటూ దాత్రి పూజ వచ్చి లాక్కెళ్లారు. ఇక బెడ్పై పెట్టిన చీర నగలు చూసి, వావ్ చీర ఎంత బాగుంది చెంపకి అదుముకొని ఫీల్ అవుతూ ఉంటే రిషి వైషుని చూస్తూ ఉండిపోయాడు. అది అమ్మ చీర అన్నాడు. అతని మాటకి తలెత్తి చూసింది వైషు. చాలా బాగుంది అనింది. అమ్మ ఈ నగలని తనకి కాబోయే కోడలికివ్వమని జాగ్రత్తగా దాచిపెట్టింది. నిజంగా చాలా బాగున్నాయి, అత్తయ్య ఉన్నట్లే అనిపిస్తోంది అని చీరని అపురూపంగా చూస్తూ అంటుంటే రిషి వైషుని హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. నువ్వు దొరకడం నా అదృష్టం. అమ్మ కూడా నీలాంటి కోడలు ఇంటికి రావాలని చాలా ఆశపడింది. అదేంటి అత్తయ్య నీ చిన్నప్పుడే చనిపోయిందిగా? చనిపోయింది కానీ నీకు నాలా చూసుకునే భార్య దొరకాలి అని ఊరికే అనేది. తను ఎలా కోరుకుందో అలాంటి కోడలే ఈ ఇంటికొచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. I am so happy Vaishu, really I'm so lucky. ఇంత అందమైన అర్థం చేసుకునే భార్య దొరికిందని నేనెప్పుడూ అనుకోలేదు. అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. అలాంటిది నీ అందంతో నీ అమాయకత్వంతో పెళ్లి చేసుకునేలా చేసుకున్నావు అంటూ హత్తుకున్నాడు. సరే లేట్ అవుతుంది, త్వరగా రెడీ అయ్యిరా అని. లేకపోతే నేను రెడీ చేయనా? ఏంటి నువ్వా? వద్దు రిషి, నువ్వు వెళ్ళు, వాళ్ళు రెడీ చేస్తారు కదా. సరే నీ ఇష్టం అంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు రిషి. ఇక దాత్రి పూజ రీతు ముగ్గురు లోపలికి వచ్చి, తమరి సరసాలు ఆపితే నిన్ను రెడీ చేస్తాం పాప అనింది. ఏంటే నాటకాలు ఆడుతున్నావా? మేమిక్కడ సరసాలాడం? ఇది వాళ్ళ అమ్మ చీర అని చెబుతున్నాడు. సర్లే లేట్ అవుతుంది, త్వరగా రెడీ అవ్వు అంటూ తొందర చేస్తూ ఆమెకు చీర కట్టింది. రీతు వైషుకి జడేసింది. పూజ ఆ వాలు జడకి సరిపడా పూలు పెట్టింది. జడ పొడుగుతా. దాత్రి మెడలో నగలు వేసి చిన్నగా మేకప్ అద్ది లైట్గా లిప్స్టిక్ వేసి కళ్ళకి కాజల్ పెట్టింది. ఆహా, నిన్ను చూస్తుంటే మా దిష్టే తగిలేలా ఉందే, ఎంత అందంగా ఉన్నావే అంటూ మెటికలు విరిచారు.
ఇలా మీ ఆయన చూశాడనుకో నిన్ను అస్సలు వదలడు అన్నది పూజ తన మాటలకి. పోవే, సిగ్గులేదు నీకు. ఒకసారి నువ్వు ఎలా ఉన్నావు అద్దంలో చూసుకో, చాలా అందంగా ఉన్నావే. సర్లే, పెళ్ళికి రెడీ అవ్వాల్సింది కనీసం ఈరోజైనా రెడీ అవుతున్నావు. ఈరోజు ఏముంది పూజ, నన్నెందుకు ఇలా రెడీ చేస్తున్నారు? నాకెందుకో డౌ డౌట్ వస్తుందే, నాకు శ్రీమంతంగాని అరేంజ్ చేశాడా అని ఆలోచన రాగానే నిజంగా అరేంజ్ చేశారా అనింది సంతోషంగా. అవును వైషు. సర్లే తెలిసిపోయిందిగా, ఇక పద అంటూ వైషుని తీసుకుని కిందకొచ్చారు. ఆమె అలా నడుచుకుంటూ వస్తుంటే రిషి పని చేస్తున్నవాడలా వైషు కనబడగానే చేతిలో ఉన్న వస్తువు చెయ్యి జారి భూమిని చేరింది. ఆమెకు అరేంజ్ చేసిన మహారాణి చైర్లో కూర్చోబెట్టారు. ఏంట్రా అలా వదిలేశావు అంటూ అతని భుజం మీద పడ్డ చేతికి తేరుకున్నాడు రిషి. ఏమైంది అంటుంటే ఏం లేదు అన్నట్లు తలూపి వైషుని చూస్తూ ఉండిపోయాడు. పనులన్నీ వాళ్ళకి అప్పజెప్పి ఇక ఒక ముత్తైదువ వచ్చి తనకి కుంకుమ గంధం రాసి వెళ్ళిపోతున్నారు. ఇంత అందంగా ఉన్నావు తల్లి, నా దిష్టి తగిలేలా ఉంది అనుకుంటూ మెటికలు విరిచి బామ్మలు వైషు నుదురుపై ముద్దు పెట్టారు. రిషిక వైషు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మమ్మీ సో క్యూట్ అంటూ బుగ్గపై ముద్దిచ్చింది. రిషి ఇలారా అంటూ పిలిచారు. దగ్గరికి వెళ్ళాడు రిషి. తనకి బొట్టు పెట్టి పసుపు రాసి ఆశీర్వదించు అని చెప్పగానే కాస్త పొట్ట కనిపిస్తూ బొద్దుగా ఉన్న భార్యని చూడగానే ఇంతకు ముందు కంటే చాలా అందంగా కనిపించింది. కడుపుతో ఉండడం వల్లనేమో ఆమె బుగ్గలు బబ్లీగా మారాయి. చాలా క్యూట్గా కనిపిస్తోంది వైషు. ఆమెను అలాగే చూస్తూ నుదుటిన కుంకుమ అద్ది చెంపలకి గంధం పూసి తల మీద అక్షింతలు వేసి ఆశీర్వదించాడు. ఆమెను అలాగే చూస్తూ చెయ్యి తీసుకొని ముద్దు పెట్టుకొని ఆమె పొట్టపై చేయి పెట్టాడు. ఏదో తెలియని అనుభూతి కలిగింది అతనికి. ఫోటోగ్రాఫర్కి ఒక మంచి స్టిల్ దొరికిందని తన కెమెరాలో క్లిక్ మనిపించాడు. ఇక అలా కొన్ని వాళ్ళిద్దరి ఫొటోస్ తీసి మిగతా వారు కూడా వైషుని ఆశీర్వదించి వెళ్ళడంతో అందరికీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అరేంజ్ చేశాడు రిషి. మధ్య మధ్యలో వైషుకి జ్యూసెస్, ఫ్రూట్స్ ఇస్తూ ఆమె కేరింగ్లో ఏమాత్రం తక్కువ కాకుండా చూసుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.